ఆలేరు నియోజకవర్గంలోని చిన్న మేడారం జాతరలో సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు మండలంలో కొలనుపాక, రాజపేట, కుర్రారం, చల్లూరు గ్రామాలలో చిన్న మేడారం జాతరను ఘనంగా నిర్వహించారు. ఫిబ్రవరి తేదీ 21న సారలమ్మ గద్దెకి చేరుకోగా భక్తి శ్రద్ధలతో ప్రజలు తమ మొక్కులను చెల్లించుకున్నారు. ఫిబ్రవరి 22 గురువారం రోజున సమ్మక్క దేవత గద్దెకు వస్తుంది. శుక్రవారం 23వ తేదీన వన దేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు. శనివారం 24 రోజున సమ్మక్క సారలమ్మ వనప్రవేశం జరుగుతుందని ఆలయ నిర్మాణకర్త వ్యవస్థాపకురాలు కుమారి సబితారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలేరు నియోజకవర్గ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.